ఆయన విలక్షణ నాయకుడు, ట్రెండ్కు తగ్గట్టు నడిచే నాయకుడు కాదు, ట్రెండ్ సెట్ చేసే నేత. పాతకాలపు రాజకీయాలను వంట పట్టించుకున్న నేటి తరం నాయకుడు. ఎందరో యువ నాయకులకు లేని ఇమేజ్ ఆయన సొంతం. సోషల్ మీడియాలో మీమ్స్ రూపంలో, రాజకీయాల్లో ప్రసంగాల రూపంలో ఆయనకొక స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న వృద్ధ రాజకీయ నాయకుడు. తొలిసారి గెలిచిన పార్టీపై అభిమానం, మంత్రిని చేసిన పార్టీపై నమ్మకం, నమ్ముకున్న క్యాడర్పై విశ్వాసం ఆయన సొంతం. ఎంపీగా గెలిచిన పార్టీకి దూరమైన మానసికంగా దగ్గరగా ఉన్న ఆ నేత ఇటీవల ఆ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారనే ప్రచారం జరిగింది. అల్లుడితో కలిసి సైకిల్ ఎక్కి తెలంగాణలో ఆ పార్టీని ముందుకు నడిపిస్తారంటూ కూడా చాలామంది ఆశపడ్డారు. ఇంతకు ఆ నేత ఎవరో మీకు క్లారిటీ వచ్చే ఉంటుంది. ఆయనే Chamakura Mallareddy. Mass class image ఉన్న ఆ విద్యావేత్త ఇప్పుడు పాలిటిక్స్ అంటే పెదవి విరుస్తున్నారు. ఇన్నాళ్ళు కాలర్ ఎగరేసిన ఆయన ఇప్పుడు చొక్కా కప్స్ పెట్టుకుని బుద్ధిమంతుడిగా మారిపోతాను అంటున్నారు. అసలు ఏంటి, టీటీడీపీ లీడ్ చేస్తారని ఆశపడితే నాకు దేని మీద ఆశ లేదంటూ తేల్చేశారు ఒకసారిగా. లేటెస్ట్గా ఆయన చేసిన కామెంట్స్ ఒక సెన్సేషన్ అని చెప్పుకోవచ్చు మనం. శనివారం హైదరాబాద్లోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన మల్లారెడ్డి తాను రాజకీయంగా బీజేపీ వైపా, తెలుగుదేశం బీజేపీ వైపా లేకపోతే తెలుగుదేశం వైపా, బీఆర్ఎస్ పార్టీల వైపా అన్నది కాదని, తాను ఇప్పటికీ కూడా బీఆర్ఎస్లోనే ఉన్నానని క్లారిటీ ఇచ్చేశారు అందరికీ కూడా. తాను ఇప్పుడు ఏ వైపుకు చూసేటట్లుగా కూడా లేనని స్పష్టం చేశారు. తనకు డెబ్బై మూడు సంవత్సరాలు వచ్చాయన్న మల్లారెడ్డి ఇంకా ఏ వైపుకు చూడాల్సిన అవసరం ఏముందని నిలదీశారు ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళని. అయితే తాను ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రిని అయ్యానని అన్నారు. ఇంకా మూడేళ్ళు రాజకీయాల్లో ఉంటారని చెప్పుకొచ్చారు. అసలు తాను రాజకీయమే వద్దనుకుంటున్నానని సంచలన కామెంట్స్ చేశారు ఏదైతే మాట్లాడారో దాంట్లో ఆయన. అయితే ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిద్దామని అనుకుంటున్నారని, మల్లారెడ్డి కాలేజ్ నుంచి వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేయాలన్నది తన లక్ష్యం అన్నారు. బీఆర్ఎస్లో ఉన్నారన్న మల్లారెడ్డి ప్రస్తుతం ఆ పార్టీలో కూడా సైలెంట్గానే ఉన్నారు. ఇటీవల ఒక ఫంక్షన్ కోసం ఏపీ సీఎం చంద్రబాబును కూడా పర్సనల్గా కలిశారైనా అప్పుడే ఆయన పార్టీ మారుతున్నారని వార్తలు వచ్చాయి. కానీ అనూహ్యంగా good bye to politics very soon అంటూ కూడా ఆయన ఒక సెన్సేషనల్ అనౌన్స్మెంట్ ఇచ్చేశారు అందరికీ.
దానికి తోడు పది లక్షల మంది యువకులను తయారు చేయాలి, ఉద్యోగానికి మల్టీనేషనల్ కంపెనీలకు తగ్గట్టు తయారు చేయాలని చెప్పి ఏఐసిటి కూడా తయారు చేస్తున్నాడు. మాకు కూడా పిలుపు వచ్చింది. మేము కూడా మొన్న లక్నో కూడా పోయి వచ్చినాం. తొందరలోనే నెక్స్ట్ వీక్లో యోగి గారిని కలిసి అక్కడ కూడా ఒక యాభై ఎకరాల పెద్ద హెల్త్ డిజిటల్ హెల్త్ సిటీ పెడదామని అక్కడ కూడా ఇక్కడ అయితే సూరారంలో పెట్టినామో అదే ప్లాన్ చేస్తున్నాం. అదే మాదిరిగా బీహార్లో కానీ బెంగాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, దేశవ్యాప్తంగా మెయిన్ మెయిన్ సిటీలలో అన్నీ కూడా యూనివర్సిటీలు తెరుద్దామని ప్లాన్ చేసుకున్నాం.
దేశవ్యాప్తంగా.
ఇదంతా కూడా రేపు పదిహేడు తారీఖు కూడా వైజాగ్ పోతున్నాం, కర్నూలులో కూడా ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ వైద్యం అందియాలి, మంచి విద్యను అందియాలని తపనతోటి ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం. అందరికీ కూడా నమస్కారం. రాఖీల పౌర్ణమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.
రాజకీయంగా కూడా మీరు.
ఇప్పుడు రాజకీయంగా బీజేపీ వైపా, తెలుగుదేశం వైపా, లేక టీఆర్ఎస్ వైపా కాదు. నేను ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా. నేను ఇప్పుడు ఏ వైపు చూసేటట్టు కూడా లేను. ఇప్పుడు నాకు కూడా డెబ్బై మూడు సంవత్సరాలు అయింది. ఇంకా ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఇంకా మూడేళ్ళు ఉంటా. నేను రాజకీయమే వద్దనుకుంటున్నా. ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపి.